అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసుకున్న పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకెవరికైనా ఈ వీడియో హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీద అంటే నా daily routine మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తూ నన్ను ఎంతగానో మోటివేట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోకి నేను 1K లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ నా పనుల్లోకి వచ్చేస్తే, నా డైలీ రొటీన్లో కంటిన్యూస్గా ఏ మార్పు లేకుండా జరిగే పని ఏంటి అంటే నేను మార్నింగే లేగటం, నెక్స్ట్ పూజ చేసుకోవటం. ఈ రెండు మాత్రం డైలీ రొటీన్లో కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. వీటిల్లో మాత్రం ఎటువంటి మార్పు ఉండదు. కాకపోతే మార్నింగ్ నేను పూజ చేసుకునేటప్పుడు ఈ బౌల్స్లో పువ్వులు వేయటం మర్చిపోయాను. మర్చిపోలేదు, టైం లేక నేను ఈ పనిని ఇంకా ఇక్కడితో ఆపేశాను. కానీ ఇలా పువ్వులు వేయకుండా ఖాళీ బౌల్ ఉంచితే కనుక నాకు ఇంట్లో ఏంటో వెలితిగా అనిపించిందండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎక్కడ పనులు అక్కడ పెట్టేసేసి ముందు ఈ పని మాత్రం స్టార్ట్ చేశాను. నేను ఇలా నీళ్ళల్లో పువ్వులు కాకుండా గులాబీ రేకులు వేస్తూ ఉంటాయి కదా, మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు పువ్వులను అలా తుంచకూడదండి, మీకు నేను ఈ విషయం చెప్పాను కదా, బహుశా మీకు తెలియక చేసుంటారు, ఇక నుంచి మీరు ఈ పని చెయ్యరు అని మాత్రం నేను అనుకుంటున్నానని చెప్పేసి నాకు ఒక 4-5 మంత్స్ బ్యాక్ నాకు మెసేజ్ చేశారండి. కానీ నేను పువ్వులు అంటే పువ్వుల నుంచి నేను రేకులు తుంచరండి. మనకి పూల మార్కెట్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు ఇలా పూల రేకులు కూడా అమ్ముతారు వాళ్ళు. ఆ పూల రేకులు తీసుకొని వచ్చి నేను ఇలా బౌల్స్లో వేసుకుంటాను. అంటే పూల మార్కెట్కి వెళ్ళినప్పుడు మాత్రమే తెచ్చుకుంటాను. ఇంకా టిఫిన్ చేద్దాము అని చెప్పేసి దోశలు వేసుకుంటున్నాను. దీంట్లోకి అయితే కనుక చట్నీ లేదు, కొద్దిగా కారపొడి ఉంది. కారపొడి ఎప్పుడైనా సరే అట్టు మీద ఇలా చల్లేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటే కనుక చట్నీ కూడా అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారపొడే కాకుండా ఈ దోశల్లోకి ఉల్లికారం కూడా చాలా బాగుంటుందండి. చట్నీ లేనప్పుడు ఇది అయితే కనుక ఈజీగా చేసుకోవచ్చు. ఎలా అంటే ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో ఉప్పు కారం వేసేసి మిక్సీ పట్టేసుకొని దాంట్లో కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీని మొత్తాన్ని తాలింపు పెట్టుకుంటే కనుక దోశల్లోకి మాత్రం ఈ ఉల్లికారం మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే కనుక ఈరోజు ఇదే పెట్టాను, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నిమ్మకాయ కావాలి అంటే వేసుకోవచ్చు, లేదా కనుక స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. నేనైతే కనుక ఈ ఉల్లికారంతో ఇప్పుడు ఈ దోశలు తినేస్తున్నాను, అంటే టిఫిన్ చేసేస్తున్నాను.
వాతావరణం అయితే బాగా చల్లగా ఉందండి. నేను ఈ వాతావరణానికి చక్కగా వేడి వేడి దోశలు బయట కూర్చొని తిందాము అనుకున్నాను. కానీ ఎవరైనా తెలిసిన వారు వస్తే బాగుండదు అని చెప్పేసేసి ఇక లోపల కూర్చునే టిఫిన్ చేసేసాను. బయట మాత్రం చాలా అంటే వాతావరణం చల్లగా ఉంది కదా, ఇక్కడ ఒక 5 మినిట్స్ కూర్చోవాలి అనిపించిందండి ఈ వాతావరణంలో. ఈరోజు కొద్దిగా బయటికి వెళ్ళవలసిన పనుంది, అందుకనే పనులు అనేవి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటున్నాను. పెద్దగా పనులేమీ లేకపోయినా సరే కొద్దిగా పెండింగ్ పెట్టిన పనులు, చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకుని మాత్రం ఇప్పుడు నేను బయటికి వెళ్తాను. అవి ఏంటి అంటే వంట అయితే కనుక అయిపోయింది. నిన్న నేను వెన్నపూస కాగబెట్టా కదా, ఆ వెన్నపూస అయితే కనుక అంటే ఆ నెయ్యి అయితే కనుక ఇంకా దీంట్లో డబ్బాలోకి తీయకుండా అలానే ఉంచేసాను. ఇప్పుడు దాన్ని అంటే నేతిని వడగట్టేసేసి ఈ డబ్బాలో పెట్టేసేసి మిగతా పని అనేది స్టార్ట్ చేస్తాను. ఎట్లానో నెయ్యి కాసా కదా, పిల్లలకు కూడా కొద్దిగా సున్నుండలు చేద్దాము అనుకొని నిన్నే నేను మినుములు కొద్దిగా ఫ్రై చేసేసి ముందుగా పక్కన పెట్టేసుకున్నాను. అంటే సున్నుండలు చేయడానికి కొద్దిగా ఎక్కువ ప్రాసెస్ పడుతుంది కదా, ఒకే రోజు అయితే కనుక టైం ఎక్కువగా స్పెండ్ చేయాల్సి వస్తుంది, అంటే దాని వరకే అని చెప్పేసేసి నిన్నే నేను కొద్దిగా ఖాళీగా ఉన్నప్పుడు మినుములు ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. అలానే మార్నింగ్ కూడా మజ్జిగ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎప్పుడైనా సరే మజ్జిగ కొద్దిగా తిప్పి ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఆ చల్లదనానికి వెన్నపూస అనేది బాగా వస్తుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వెన్నపూస ఎలా తీస్తున్నారు మీరు అని చెప్పేసి అడుగుతున్నారండి. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, ఇప్పుడు కొత్తగా మన ఫ్యామిలీలో వచ్చిన వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫస్ట్ మీరు పాలని చక్కగా కాగబెట్టండి. బాగా మరిగేటట్టుగా కాగి దాని మీద మీగడ కడుతుంది కదా, ఆ మీగడ మొత్తాన్ని తీసి ఒక గిన్నెలో పెట్టేసేసి కొద్దిగా పాలు పోసి మీగడతో సహా పాలని తోడేయండి. పాలు పెరిగైన తర్వాత ఆ మీగడ మొత్తాన్ని తీసేసి ఒక చిన్న బాక్స్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, అండ్ డీప్లో పెట్టండి. ఇదే ప్రాసెస్ మీరు 4 రోజులు చేయండి. ఇలా 4 రోజులు వచ్చిన మీగడని ఒక గిన్నెలో వేసేసి కవ్వంతో కనుక చిలికితే బాగా వెన్నపూస వస్తుందండి. ఫస్ట్ నీళ్లు కలపకుండా కవ్వంతో చిలికి తర్వాత నీళ్లు పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బయటకు తీసి నేను తిప్పినట్టుగా తిప్పితే కనుక వెన్నపూస బాగా వస్తుంది. కొంతమంది వెన్నపూసని మిక్సీలో వేసి చేస్తారండి, కానీ మిక్సీలో కాకుండా కవ్వంతో వెన్నని చిలికితే ఆ వెన్నపూస చక్కగా గట్టిగా పూస పూసలాగా వస్తుందండి. నెయ్యి కరగపెడితే మిక్సీలో వేసిన దానికంటే కూడా కవ్వంతో తిప్పితేనే వెన్నపూస అనేది బాగా వస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ పని అయిపోయింది కదా, వెన్నపూస అయితే కనుక తీసేసాను. అన్నట్టు మనం ఎప్పుడు కూరలు వండినా సరే కూరలు వేడిగా ఉన్నప్పుడు దాని మీద మూత మాత్రం పెట్టకండి. కూర వేడి చల్లారిన తర్వాతే మూత పెట్టండి. ఎందుకంటే కూర వేడిగా ఉన్నప్పుడు మూత పెడితే ఆ స్టీమ్ అంతా ప్లేట్కి అంటుకొని వాటర్ లాగా కూరలోకి పడిపోయి టేస్ట్ అనేది మారుతుందండి. అందుకని కూర కొద్దిగా చల్లారిన తర్వాతే మూత పెట్టాలి.
ఈ మినుములు అయితే కనుక నిన్నే నేను వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసేసి ఇలా పప్పులాగా ఒక 2-3 సార్లు తిప్పితే ఇలా పప్పులాగా అయిపోతుంది. దీని మీద వచ్చే పొట్టు మొత్తం అంటే మొత్తం కాకుండా ఒక హాఫ్ మాత్రమే చెరిగేసేసి మిగతా పొట్టు కూడా ఇలా ఉంచేసేసి ఇప్పుడు ఈ మినప్పప్పుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత కొద్దిగా పటిక బెల్లాన్ని కూడా మెత్తగా పట్టేసేసి దీన్ని ప్రస్తుతానికైతే కనుక పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను స్వీట్స్లో కానీ లేదా మామూలుగా రోజు కానీ షుగర్ అనేది చాలా తక్కువగా వాడతానండి. ఇలాంటి వాటిల్లో నేనైతే కనుక అంటే షుగర్ వేయాలి అనుకున్న దాంట్లో మాత్రం పటిక బెల్లం వేస్తాను. మార్నింగ్ నేను బయటికి వెళ్ళే పని ఉంది అన్నా కదండి, అది ఏంటి అంటే బయటికి వెళ్ళి కొద్దిగా సరుకులు తేవాలి. అంటే టిఫిన్కి కావాల్సిన మినపప్పు, శనగలు, పెసరపప్పు, శనగ్గింజలు ఇలాంటివన్నీ అయిపోయినాయి. అలానే మార్నింగే డ్రై ఫ్రూట్స్ తింటారు కదా పిల్లలు, అవి కూడా అయిపోయినాయండి. ఈ రెండు తీసుకొని వద్దాము అని చెప్పేసి ఈ రోజైతే కనుక ఆ పని పెట్టుకున్నాను. అందుకని ఈ బాక్సెస్ అన్ని శుభ్రంగా కడిగేసేసి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. ఇక వీటి పని అయితే కనుక అయిపోయింది. ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. బయట నుంచి రాగానే కొద్దిగా జ్యూస్ తాగుదాము అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే కనుక బత్తాకాయలు ఉన్నాయి. కానీ జ్యూస్ చేసే ముందు అంటే ఒక గంట ముందు బత్తాకాయలు మాత్రం ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకుంటే కనుక జ్యూస్ అనేది బాగా వస్తుంది. ఇక బయటికి వెళ్ళి నాకు కావాల్సిన సరుకులు అలానే డ్రై ఫ్రూట్స్ కూడా తెచ్చేసుకున్నాను. ఇంకా ఇవి ఒక 5 మినిట్స్ కొద్దిగా రెస్ట్ తీసుకొని కొద్దిగా రిలాక్స్ అయ్యి ఇవి మాత్రం సర్దుకుంటాను.
అందుకని ఇప్పుడు అంటే నేను మార్నింగ్ బయటికి వెళ్ళేటప్పుడే బత్తాయిలు తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ జ్యూస్ చేసేసి అది తాగి ఇక నెక్స్ట్ పని అనేది మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే కనుక బత్తాయి జ్యూస్ చేసుకుంటాను. లాస్ట్ వీడియోలో అక్క బత్తాయి జ్యూస్ ఎలా చేస్తారు అని చెప్పి అడిగారండి. చాలా సింపుల్ అండి. ఈ కాయల్ని కట్ చేసేసి కొద్దిగా జ్యూస్ తీసుకొని దాంట్లో మనకు కావాలి అనుకుంటే కనుక షుగర్ వేసుకోవచ్చు, అంటే కాయలు కొద్దిగా పుల్లగా ఉంటే. లేదు అనుకుంటే కనుక కాయలు తీయగా ఉంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మాత్రం బత్తాయి జ్యూస్ చాలా బాగుంటుంది. నేనైతే కనుక షుగర్ వేసుకోనండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది తాగుతాను. కానీ బత్తాయి జ్యూస్ అస్సలు నేను వడకట్టనండి, ఆ పల్పు చాలా మంచిది మనకి, అందుకని లోపల పల్పుతోనే నేను తాగేస్తాను. ఈ ఒక్క జ్యూస్ మాత్రం అస్సలు ఫిల్టర్ చేయను నేను, కొద్దిగా సాల్ట్ వేసుకొని తాగేస్తాను. ఆనంద్ ఓ మంచి కాఫీ లాంటి సినిమా. ఓ రిలాక్స్ మూడ్లోకి వెళ్ళాలి అంటే కనుక ఈ సినిమాలో సాంగ్స్ వినాల్సిందే అండి. ఎన్నిసార్లు విన్నా బోరు కొట్టని సాంగ్స్ అంటే ఇవేనండి. నేను ఎప్పుడైనా సరే సాంగ్స్ వినాలి అంటే ఈ పాటల నుంచే స్టార్ట్ చేస్తాను. అలానే గోదావరి మూవీలో కూడా సాంగ్స్ బాగుంటాయి కదా. మీకు ఏ మూవీలో సాంగ్స్ ఇష్టమో నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. ఈ వీడియో నేను మొన్న బుధవారం షూట్ చేశాను కానండి, దీనికి వాయిస్ మాత్రం నేను గురువారం నైట్ 11 తర్వాత ఇచ్చాను. నాకు అస్సలు అంటే పనుల వల్ల దీనికి వాయిస్ ఇవ్వడానికి అసలు కుదరలేదు ఈ వీడియోకి. ఇప్పుడు టైం అంటే ఈ వీడియోకి వాయిస్ ఇచ్చేటప్పుడు 12:10 అయిందండి. కరెక్ట్గా ఈ టైంలో నాకు మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు మెసేజ్ చేశారండి, అక్క ఎలా ఉన్నారు అని. కానీ సారీ అండి, ఇంత లేట్ టైంలో మాత్రం అసలు మీరు మొబైల్స్ చూడబాకండి. అంటే ఇప్పుడు నాకు మెసేజ్ చేసిన ఆవిడే కాదండి, చాలామంది ఈ టైంలో వీడియోస్ చూస్తున్నారు. కానీ ఇంత లేట్ టైంలో మొబైల్ చూడటం అంత మంచిది కాదండి హెల్త్కి. చూస్తున్న మన వీడియోస్ అయినా సరే నెక్స్ట్ డే అయినా చూసుకోవచ్చు అండి మార్నింగ్. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకోని నేను ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ బాటిల్స్ మాత్రం 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ వెంటనే పోసేస్తాను. ఎప్పుడైనా సరే బాటిల్స్లో కానీ లేదా డబ్బాల్లో కానీ మనం వేసిన సరుకులు అయిపోతే కనుక వెంటనే దాన్ని క్లీన్ చేసి మళ్ళీ అవి ఫిల్ చేస్తే కనుక ఆ ప్లేస్ కానీ ఈ బాక్సెస్ కానీ ఎప్పుడు నీట్గానే ఉంటాయి.
మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది నన్ను అడిగారండి, మీరు డ్రై ఫ్రూట్స్ హోల్సేల్ షాప్లో తీసుకుంటా అన్నారు కదా, మాది కూడా విజయవాడే, మీరు ఏ షాప్లో తీసుకుంటారో అని అడిగారండి. నేనైతే కనుక గొల్లపూడి మార్కెట్ యార్డ్ ఉంది కదా, అక్కడ తీసుకుంటానండి. అది కూడా షాప్ పేరు వచ్చేసి బద్రీనాథ్ అండి. ఆ షాప్లో డ్రై ఫ్రూట్స్ అనేవి మంచి క్వాలిటీ ఉంటాయి, వీటి కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. అంటే నన్ను అడిగిన వారు ఒక్కసారి ఆ షాప్లో తెచ్చుకొని చూడండి, మంచి క్వాలిటీగా డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకు చూపించేవి డ్రై ఫ్రూట్స్, అలానే ఈ సరుకులు నేను బయట హోల్సేల్ షాప్లో తీసుకుంటానండి. అంటే మనం సూపర్ మార్కెట్లో తీసుకుంటాం కదా, వాటితో అంటే ఆ రేటుతో పోల్చుకుంటే కనుక ఇప్పుడు మనం తీసుకున్న ఈ షాప్లో రేట్లు అయితే కనుక చాలా తక్కువగా ఉంటాయి. ఈ సరుకులు పోసిన ఈ బాక్సెస్ మొత్తం అంటే వాటి వాటి ప్లేసుల్లో అంటే కబోర్డ్స్లో పెట్టేసేసి ఇప్పుడు సున్నుండలు చేయటం స్టార్ట్ చేశానండి. ఈ సున్నుండలు చేసే ప్రాసెస్ ఎంత ఈజీనో అంతే టేస్టీ, అంతకంటే హెల్దీ అండి. ఈ సున్నుండల్లో బెల్లం వేసుకుంటే కనుక ఇంకా హెల్దీ. కానీ బెల్లం సున్నుండల కంటే కూడా షుగర్తో అంటే పంచదారతో చేసిన సున్నుండలే చాలా బాగుంటాయి. కానీ నేను ఎప్పుడు పంచదార వేయనండి. పట్టిక బెల్లం అంటారు, ఐడియా ఉంది కదా, పట్టిక బెల్లాన్ని పొడి చేసి దాంట్లో కలుపుతాను. ఇప్పుడైతే కనుక టైం కూడా దాదాపుగా 4:30 పైన అయ్యిందండి. మార్నింగ్ నుంచి పనుల హడావుడిలో పడి అలానే బయటికి వెళ్ళొచ్చి నేను భోంచేయటం కూడా మర్చిపోయానండి. సడన్గా అయ్యో నేను భోంచేయలేదు కదా అని చెప్పి ఇప్పుడు గుర్తొచ్చింది. పనుల హడావుడిలో పడితే కనుక ఇక భోజనం సంగతి కూడా మర్చిపోతామండి. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలానే ఉంది. ఇక ఎలానో 5 అయిపోయింది కదా, ఇక భోజనం ఏం చేయను. పిల్లలతో పాటు కొద్దిగా టిఫిన్ తినేసేసి ఇక నైట్ భోజనం చేస్తాను. అన్నట్టు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక సున్నుండలు చేసేసిన తర్వాత ఇల్లు మొత్తం ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి, పిల్లలు వచ్చే టైం అయింది కదా, వాళ్ళు వచ్చేలోపు బయట కూడా ఊడ్చేసేసి ఇక వాళ్ళకి కావాల్సినవి మళ్ళీ పనులు అనేవి స్టార్ట్ చేయాలండి. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మాత్రం నాకు అస్సలు రెస్ట్ లేదండి. ఇంకా ఇప్పుడు ఈ పని అయిపోయింది కదా, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ చేయటము, వాళ్ళకి హోంవర్క్స్ చేయించటం, మళ్ళీ నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయటం, మళ్ళీ ఇల్లంతా సర్దుకోవటం, గిన్నెలు కడుక్కోవటం, ఇలా ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని ఉంటూనే ఉంటాయి. అందుకనే మనవంతు బాధ్యతగా బద్ధకాన్ని పక్కన పెట్టేసి పనుల కోసం వెతుక్కుంటూ ఉందామండి. పనులు మాత్రం వాటంతట అవే అయిపోతూ ఉంటాయి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే.